మావోయిస్ట్ అగ్రనేత, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు పోలీసుల ఎదుట లొంగిపోయారు. మహారాష్ట్రలో వేణుగోపాలరావు సహా 61 మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తెలిపింది. మల్లోజుల లొంగుబాటు మావోయిస్టు పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ కాగా భద్రతా బలగాలు సాధించిన అతిపెద్ద విజయాల్లో ఒకటిగా నిలిచింది.
మావోయిస్టులపై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. 2026 మార్చి 31 నాటికి దేశంలో మావోయిస్టులను లేకుండా చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రతిజ్ఞ చేసిన వేళ మావోయిస్టు అగ్రనేత, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు లొంగిపోయారు. మహారాష్ట్రలోని గడ్చిరోలిలో 60 మంది అనుచరులతో కలిసి ఆయన ఆయుధాలను త్యజించారు. లొంగిపోయిన వారిలో పార్టీ కేంద్ర కమిటీకి చెందిన ఒక సభ్యుడితో పాటు డివిజనల్ కమిటీకి చెందిన 10 మంది ఉన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించిన ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ మిగిలిన వారు కూడా లొంగిపోవాలని, లేదంటే సాయుధ దళాల చేతిలో చావు తప్పదన్న రీతిలో హెచ్చరించారు.
जनता ने स्पष्ट कर लिया है मन कि नक्सलवाद समाप्त होना चाहिए। बहुत बड़े नक्सलियों के समूह ने भी मन बना लिया है, इसको समाप्त होना चाहिए। आज जब आप ये सूचना मुझे दे रहे हैं तो मैं आपको ये बता रहा हूं कि जहां साल भर पहले एक पोलित ब्यूरो मेंबर महिला ने गढ़चिरौली में समर्पण किया था, वहीं पर उसके पति ने, वह भी पोलित ब्यूरो मेंबर है, उसने भी आज मुख्यधारा को अपनाया है। हमारे बस्तर में भी बहुत सारी गतिविधियां चल रही हैं। आने वाले समय में जो मुख्यधारा में है उनका स्वागत होगा, उनके लिए पूरी व्यवस्थाएं खड़ी की जाएंगी और जो इस तरह की घटनाएं कर रहे हैं उनसे हमारे आर्म्ड फोर्सेस के जवान निपटने के लिए बिल्कुल सक्षम हैं और निपटा।
1970లో మావోయిస్టు పార్టీలో చేరిన మల్లోజుల వేణుగోపాలరావు అత్యంత ప్రభావవంతమైన వ్యూహకర్తల్లో ఒకరిగా ఎదిగారు. ఇటీవల అభయ్ పేరుతో కాల్పుల విరమణ ప్రతిపాదన చేశారు. ఆ నిర్ణయానికి Maoist party North Bastar division committee మద్దతివ్వగా హిడ్మా, దేవ్జీ వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో పార్టీ చేసిన తప్పులకు, ఉద్యమం ఓడిపోయినందుకు బాధ్యత వహిస్తూ పొలిట్ బ్యూరో సభ్యుడిగా క్షమాపణలు కోరుతున్నానని మరో లేఖలో మల్లోజుల తెలిపారు. వందలాది మంది మావోయిస్టులను కోల్పోతున్న పరిస్థితుల్లో పార్టీ పిడివాద, అతివాద విధానాల నుంచి మిగిలిన వారినైనా కాపాడుకోవాలని రాసుకొచ్చారు. విప్లవోద్యమాన్ని విజయవంతంగా నడిపించడానికి ప్రజల్లోకి వెళ్లడం తప్ప మరో మార్గం లేదని తెలిపారు. మల్లోజుల లొంగుబాటు భద్రతా బలగాలు సాధించిన పెద్ద విజయంగా చెబుతున్నారు. దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలైన వేణుగోపాలరావు భార్య తారక్క ఇదివరకే గడ్చిరోలిలో లొంగిపోయారు.